హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi Vantillu and vlogs. ఈరోజు నేను కాకరకాయ కర్రీ చూయించబోతున్నానండి. ఒక్కసారి ఈ వేలో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు కూడా. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని వాటిని వాష్ చేసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను పీలేం తీయలేదండి, అలానే కట్ చేసేసాను. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో five six tablespoons oil వేసుకోవాలి. కాకరకాయ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. అందులో మనం ముందుగా కట్ చేసుకున్న ముక్కల్ని సగం వేసుకుంటున్నాను, మొత్తం ఒక్కసారే వేస్తే వేగవని. అందులో ఉప్పు పసుపు వేసి వేయించుకోవాలి. మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు కావాలనుకుంటే, కొంచెం త్వరగా వేగుతాయి. ఇలా అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. నేను మూత పెట్టకుండా వేయిస్తున్నాను. మూత పెడితే మనకి ఉడికినట్లు అవుతాయని మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటున్నాను. నేనైతే ఇలా బాగా గ్రీన్ కలర్ పోయే వరకు ఫ్రై చేశాను. ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ ఎండు కొబ్బరి ముక్కలు, హాఫ్ కప్ వేయించిన శనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు ధనియాలు వేయించినవి, అందులోనే ఒక ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ కప్ బెల్లం వేసి గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇలా గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో three four tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక్కొక్క టీ స్పూను ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా వేగడానికి నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి.
ఒక్కసారి మిక్స్ చేసుకొని తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవాలి. పొడి మీకు ఎక్కువ అవుతుందనుకుంటే పక్కన పెట్టుకోండి, స్టోర్ చేసుకోవచ్చు, దీన్ని నెక్స్ట్ టైంకైనా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఇది మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. నాకు జార్ నిండిపోయిందని చెప్పి ఇప్పుడు వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కాకరకాయల్లో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాము. ఒక్కసారి టేస్ట్ చూసి తగ్గితే యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ తగ్గిందని యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు, కారం, బెల్లం మీ టేస్ట్కి తగినట్లు యాడ్ చేసుకోండి. ఒక్కసారి మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే మనకి కాకరకాయ కూర రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది చేదుగా ఉంటుందని తినరు కదా, బెల్లం కూడా మనం ఎక్కువే యాడ్ చేసుకున్నాం కాబట్టి చేదంత తెలీదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.